Farming friends, welcome back to R S creation farming friends. ఈ వారం మనం వెంకటాపూర్ అంగట్లో ఉన్నాం ఫ్రెండ్స్. వెంకటాపూర్ అంగడి వచ్చేసి రాజన్న సిరిసిల్ల జిల్లా, గ్రామం వెంకటాపూర్, ఎల్లారెడ్డిపేట మండల్. ప్రతి మంగళవారం ఈ అంగడి జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ అంగట్లో పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ బాగానే రావడం జరుగుతుంది. ఈ వారం కొంచెం తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, పండగ ఎఫెక్ట్ ఉన్నట్టుంది, తక్కువ వచ్చినాయి. జీవాలు కూడా బాగా తక్కువ వచ్చినాయి ఈ వారం. మార్కెట్లోకి వెళ్ళి ఈ వారం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే అన్న, ఎన్ని ఉన్నాయన్న పొట్టేలు?
పన్నెండు పడేలు
పన్నెండు పొట్టేలు ఉన్నాయా? ధర ఏముందన్న?
ధర తొమ్మిదిన్నర.
Each one nine thousand five hundred చెప్తాను ఫ్రెండ్స్, తొమ్మిది వేలన్నర చెప్తాను. మనం రేట్ మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. పొట్టేలు మాత్రం పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి, ఎనిమిది నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి పెద్ద సైజు ఉన్నాయి పిల్లలు మాత్రం. ఫైనల్గా ఏమొస్తుంది అన్న?
ఫైనల్గా మాట్లాడచ్చు.
మాట్లాడవచ్చా? ఎంత వస్తే ఫైనల్గా మాట్లాడితే?
తొమ్మిది ఎనిమిది.
ఎనిమిదిన్నర అట్లే వస్తాయి అంటుండ్రు. ఎనిమిదిన్నరకి ఇచ్చి పెడతా ఫ్రెండ్స్. పొట్టేలు మాత్రం మంచిగా ఉన్నాయి, పెద్ద సైజు పొట్టేలు, ఎనిమిది నెలలు ఆ వయసు ఉంటుంది పిల్లలకు మాత్రం. పొట్టేలు మాత్రం పెద్ద సైజు పొట్టేలు ఉన్నాయి ఫ్రెండ్స్, ఎత్తుకున్నాయి, హైట్ ఉన్నాయి పిల్లలు. ఇవి ఒక సిక్స్ మంత్ కిడ్స్ ఉంటాయి, ఆరు నెలల ఏడు నెలల పిల్లలు ఉన్నాయి. ఇవి అన్ని పెద్ద సైజు పిల్లలు. అన్న బేరమైందా?
అయింది అయింది అయింది.
అయిందా? ఎంతకైందన్న?
ఎనిమిది వేలు ఒక వంద ఒక్కొక్కటి.
ఎనిమిది వేల ఒక వంద కూడా అయిపోయిందా? ఎన్ని పిల్లలు ఉన్నాయన్న మొత్తం?
పంతొమ్మిది.
పంతొమ్మిది పిల్లలా? బేరం కూడా జరిగిపోయింది ఫ్రెండ్స్. ఎనిమిది వేల ఒక వంద కాడికి పోయినాయి పిల్లలు. ఇవి పిల్లలు మాత్రం ఆరు నెలల పిల్లలు ఉంటాయి. ఈ మాంసం పరంగా చూస్తే మాత్రం ఓ దస్ కిలో ఏట, పది కిలోలు వెళ్తాయి యావరేజ్గా. పిల్లలు మాత్రం పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్న ఎన్ని పిల్లలు ఉన్నాయన్న?
నలభై ఐదు పిల్లలు,
నలభై ఐదు పిల్లలు ఉన్నాయా? నలభై ఐదు పొట్టేలేనా?
నలభై ఐదు పొట్టేలు.
నలభై ఐదు పొట్టేలు ఫ్రెండ్స్. ఒక ఫోర్ మంత్స్ కిడ్స్ ఉంటాయి, ఫోర్ ఫైవ్ మంత్స్ కిడ్స్ ఉంటాయి ఇవి. ధర ఏముందన్న?
ధర వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు జత.
జత పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను. మనకు బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పినట్లే ఫైనల్ రేట్లు కావు. పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను. ఒక నాలుగైదు ఆడి ఉన్నట్టున్నాయి కదా? నాలుగైదు ఆడి ఉన్నాయి ఫ్రెండ్స్, మిగతా అన్ని పొట్టేళ్ళే.
అన్ని పొట్టేలు.
పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను, మనకు బార్గెనింగ్ ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. అన్న ఎన్ని మేకలు తెచ్చిర్రు?
పద్దెనిమిది పద్దెనిమిది మేక, ఇరవై ఇరవై మూడు మేకలు, పద్దె పదమూడు పిల్లలు.
పద్దెనిమిది ఇరవై మూడు మేకలు,
పద్ పదమూడు పిల్లలు.
ఇరవై మూడు మేకలు, పదమూడు పిల్లలు కాళ్ళ కింద. అంటే కాళ్ళ కింద అంటే కొందరికి మన సబ్స్క్రైబర్స్ ఏమడుగుతారు అంటే కాళ్ళ కింద అంటే ఏంటిదని అడుగుతారు. అంటే ఈ పదమూడు పిల్లలు ఫ్రీగా వస్తాయి ఫ్రెండ్స్. మేకల మేకలకే ధర ఉంటుంది, ఈ పిల్లలు ఫ్రీగా వస్తాయి. దాన్ని బేస్ చేసుకుని మేకలు కొంచెం రేట్ ఎక్కువ చెప్పుకుంటారు వీళ్ళు. మనం వాళ్ళు చెప్పిన రేట్ల ఫైనల్ రేట్ కావు, మనం మాట్లాడుకోవచ్చు. ఫ్రీ వస్తాయి అంటే ఈ పదమూడు పిల్లలు ఫ్రీ వస్తాయి. ఇరవై మూడు మేకల కిందకి పదమూడు పిల్లలు ఫ్రీ వస్తాయి. ఇది ధర ఏముందన్న?
ధర పదహారు వేలు, పదిహేను పదహారు వేలున్నర చెప్పిన.
పదహారు వేలన్నర చెప్పిండు. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది ఖచ్చితంగా. రేటు వాళ్ళు చెప్పిన రేట్లు ఫైనల్ రేట్లు ఏమి ఉండవు, మనం మాట్లాడుకోవచ్చు. పదహారు వేలన్నర చెప్తాడు. పిల్లలు ఫ్రీ వస్తాయి. అంటే పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, ఈ పిల్లలు ఉన్నాయి, ఇవి కాళ్ళ కింద వచ్చేస్తాయి.
ఎనిమిది ఇరవై నాలుగు ఉంటాయి.
ఇరవై ఇరవై నాలుగు పిల్లలా?
ఇరవై మూడు ఒకటి పోయింది అవు కదా.
ఇరవై మూడు పిల్లలు ఉన్నాయా? ఆడి మోగ ఎన్ని కలిసి ఉన్నాయా?
ఉన్నాయి బిడ్డ, ఆడి పద్నాలుగు ఉంటాయి.
అచ్చా అచ్చా, ఆడి పద్నాలుగు, మిగతాయి
అయ్యో ఆడి ఒకటి పోయింది కదా, అదే పోయింది.
పదమూడు ఉంటాయి ఇక.
పదమూడు ఉంటాయి, పది మొగ ఇరవై మూడు ఉంటాయి.
పది మొగై పదమూడు ఆడి పిల్లలు ఉన్నాయి. ఓకే ఓకే. ఇప్పుడు ధర ఏముంది బాబు మొత్తం జట్టు మీద అయితే?
ధర మొత్తమా ఆరున్నర.
మొత్తం జట్టు మీద ఈచ్ వన్ ఆరున్నర చెప్తాను ఫ్రెండ్స్. మనకు బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు.
చిన్నది పెద్దది అన్నీ ఉన్నాయి కదా బిడ్డ.
అంతే అంతే, చిన్న పెద్ద అన్నీ ఉన్నాయి కాబట్టి ఆరున్నర చెప్తాను.
ఉన్న కాడికి
ఆడి ఉన్నాయి కాబట్టి కొంచెం రీజనబుల్ రేట్ చెప్తాను. ఈచ్ వన్ ఆరున్నర చెప్తాను, మనం బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. పది మగ పిల్లలు ఉన్నాయి, పదమూడు ఆడపిల్లలు ఉన్నాయి, మనం మాట్లాడుకోవచ్చు. ఇది వెంకటాపూర్ అంగడి ఫ్రెండ్స్. ఇది ప్రతి మంగళవారం జరుగుతుంది అంగడి.
అరే నువ్వు చెప్పే రేట్ అన్న కొద్దిగా ఒక వంద ఆటో ఇటో కానీ అట్లా నడుస్తుంది.
పైసలు మరి
పైసలు కూడా మంచిగా ఉండే అన్న, ఆల్తారాకుంటే
ఐదు ఐదు గొల్ల ఆరు గోళ్ళు, ఆరు పిల్లలు ఆరు గొల్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
నేను మొత్తం
మన ఏలువాడికి పనిచేస్తాయి. ఏలువాడు అంటే కాసుకోవడానికి పనిచేస్తాయి ఫ్రెండ్స్. ఇవి పిల్లలు ఉన్నాయి, గొల్లు ఉన్నాయి, అన్నిటికీ పనులు ఉన్నాయి వీటికి. బాబు ఏం రేటు ఉన్నాయా పిల్ల గొర్రె? ఏం పదిహేను వేలు చెప్పినావా?
పదిహేను వేలు చెప్పింది.
పదిహేను వేలు చెప్తాడు పిల్ల గొర్రె. మనం రేటు మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. వాళ్ళు చెప్పినట్లే ఫై ఫైనల్ రేట్లు ఏం కావు ఫ్రెండ్స్.
ఒక్క గొర్రె కూడా పన్ను చూసిపోయినట్టు చెప్పిందే. నువ్వు అడగకనే పోతుంది.
పిల్ల గొర్రె పదిహేను వేలు చెప్తాను, మనం రేటు మాట్లాడుకోవచ్చు. వాళ్ళు పన్నెండు వేలు అడుగుతున్నారు వచ్చిన కస్టమరు. పన్నెండు అడిగితే ఏం లేదా? అదే అదే పన్నెండు అడిగినా ఏ లేదంటాను అన్న. ఇంకా ఇక మనం మాట్లాడుకోవచ్చు రేటు.
ఒక్క గొర్రెకు పన్ను లేకుంటే ఆ బస్సు.
మేకలు తొమ్మిది అన్న? తొమ్మిది మేకలు నాలుగు పిల్లలా? తొమ్మిది మేకలు నాలుగు పిల్లలు ఏలువాటు పనిచేస్తాయి ఫ్రెండ్స్. మేకలు ఏలువాటు మేకలు ఈ సైజు పిల్లలు ఉన్నాయి. పిల్లలు కాళ్ళ కింద వేసి రేట్లు చెప్తారు. తొమ్మిది మేకలు నాలుగు పిల్లలు. ధర ఏముందన్నా?
ధర పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు. పిల్లలు కాళ్ళ కిందనే కదా, పిల్లలు కాళ్ళ కింద వేసి పన్నెండు వేల ఐదు వందలు చెప్తాను. వాళ్ళు చెప్పిన రేట్లే ఫైనల్ రేట్లు కావు, మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. పన్నెండు వేల ఐదు వందలు చెప్పిండు. నాలుగు పిల్లలు కాళ్ళ కింద, ముంగటి నాలుగు పిల్లలు అవే ఫ్రెండ్స్. ఇవి ఇవి ఫ్రీగా వస్తాయంట. కాళ్ళ కింద అంటే ఫ్రీగా వస్తాయి ఇవి, అవి ఫ్రీగా వస్తాయి. ఇక మేకల మీదనే రేట్ మాట్లాడుకోవచ్చు. అట్లా పన్నెండు వేల ఐదు వందలు చెప్పిండు అన్న, మనం మాట్లాడుకోవచ్చు. ఎన్ని గోళ్ళు ఉన్నాయి మొత్తం?
తొంభై తొంభై గొర్రెలు ఉన్నాయి.
తొంభై గోళ్ళు. పిల్లలు ఎన్ని ఉన్నాయి?
డెబ్బై.
డెబ్బై పిల్లలు ఉన్నాయి, తొంభై గోళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. ధర ఏముందా?
జోడి పద్దెనిమిది వేలు.
పిల్ల తల్లి పద్దెనిమిది వేలు చెప్తున్నాను, బార్గెనింగ్ ఉంటే మనం మాట్లాడుకోవచ్చు. అంటే పిల్లలు పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి, ఒకటి ఎనిమిది వేలు అమ్మే పిల్లలు కూడా ఉన్నాయి ఇలా, అందుకు అట్లా రేట్లు చెప్తాడు. ఇక్కడ కనబడి ఇవన్నీ పిల్లలే ఫ్రెండ్స్. ఇవి ఏడు వేలు ఎనిమిది వేల పిల్ల అమ్మే ఉంది ఇలా. బార్గెనింగ్ ఉంటుంది, మనం రేటు మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పిన రేట్లే ఫైనల్ రేట్లు కావు. ఎన్ని పిల్లలు వచ్చారన్న?
ఇరవై తొమ్మిది
ఇరవై తొమ్మిది పిల్లలా? ఇరవై తొమ్మిది మొత్తం పొట్టేలేనా? ఆడి ఉన్నాయా ఏమన్నా?
ఆడి పది
ఆడి పది ఉన్నాయా? ధర ఏముంది?
ధర అరవై ఐదుతోనే.
ఈచ్ వన్ అరవై వందలు చెప్తాను, బార్గెనింగ్ ఉంటే మనం మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. పదమూడు వేలు జత చెప్తాడు, మనం మాట్లాడుకోవచ్చు. ఇరవై తొమ్మిది అంటే పది ఆడి ఉన్నాయి ఆయన.
పది ఆడి ఉంది, పంతొమ్మిది మగ పిల్లలు.
అదే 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 అదే
ఏం చాలా
పబ్లిక్ బాగా తక్కువ ఫ్రెండ్స్, చాలామంది తక్కువ వచ్చారు. అమ్మేటోళ్ళు కానీ కొనేటోళ్ళు కానీ తక్కువ వచ్చారు పబ్లిక్ అయితే. ఇది ఈచ్ వన్ పదకొండున్నర చెప్పిండు, వాళ్ళు అడగలేదు. పదకొండున్నర చెప్పుడుతోటే వాళ్ళు అడగలేదు కొనేటోళ్ళు. పిల్లలు మాత్రం జర మంచిగానే ఉన్నాయి, పిల్లలు ఎత్తు మీద ఉన్నాయి. ఎన్ని ఉన్నాయన్నా పిల్లలు?
పిల్లలు ఇరవై ఐదు.
ఇరవై ఐదు పిల్లలా? ధర ఏముందన్న?
ధర ఒక పిల్లకు ఆరు వేలు.
ఆరు వేలు. ఈచ్ వన్ ఆరు వేలు చెప్తుండు. కాకపోతే చిన్నగా పెద్దగా ఉన్నాయి పిల్లలు మాత్రం, అందుకే మొత్తం మిక్స్డ్గా అన్ని కలిపి ఆరు వేలు చెప్తాడు. కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి కాబట్టి ఆరు రేట్లు చెప్తున్నాను అన్న. మనం మాట్లాడుకోవచ్చు రేటు కూడా. పిల్ల తీరు ధర ఉంటుంది ఇది. అంతే అంతే, చిన్న పిల్ల పెద్ద పిల్ల ఉంది కాబట్టి అట్లా చెప్పిండు, మనం మాట్లాడుకోవచ్చు.
ఎట్లా
ఎన్ని ఉన్నాయన్నా గొర్రెలు?
గొర్రె ముప్పై గొర్రె ఉంటాయి.
ముప్పై గొర్రెలు. పిల్లలు ఏం లేవా?
ముప్పై గొర్రెలు, పిల్లలు ఏం లేవు.
ఓకే, ముప్పై గొర్రెలు. ఈచ్ వన్ ఏముందన్న రేటు?
కట్టు పదివేల కట్టు.
మొత్తం జట్టి జట్టి తీసుకుంటే ఈచ్ వన్ పదివేల కాడికి ఇస్తాడు ఫ్రెండ్స్. జోడి ఇరవై వేలు ఇస్తా అంటున్నాడు. గొర్రెలు మాత్రం ఏలువాటు గొర్రెలు, మంచిగా ఏలువాటుకు పనిచేస్తాయి, కాసుకోవడానికి బాగా పనిచేస్తాయి ఇవి. సైజ్ మీద ఉన్నాయి గొర్రెలు మాత్రం.
ఎన్ని గొర్రెలు ఉన్నాయి మొత్తం?
మొత్తం యాభై ఉన్నాయి.
యాభై ఉన్నాయా? పిల్లలు ఏం లేవా కింద?
పిల్లలు లేవే, మొత్తం దూడలే.
మొత్తం దూడలు, దూడలు గొర్రెలు, నెల్లూరు జోడిపి గొర్రెలు దూడలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి రేట్లు ఏమున్నాయి? ఇవి
గొర్రెలు పదమూడు వేల కోడి, దూడలు తొమ్మిది వేల కోడి.
పదమూడు వేలు పెద్ద గొర్రెలు చెప్తాను, దూడలు తొమ్మిది వేలు చెప్తాను ఫ్రెండ్స్. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది. రేటు వాళ్ళు చెప్పినట్లు ఫైనల్ రేట్లు ఏం కావు.
మాట్లాడుకోవచ్చు.
ఇలా నెల్లూరు జోడిపి గొర్రెలు ఉన్నాయి, పెద్ద గొర్రెలు ఉన్నాయి ఇలా. అవి పదమూడు వేలు చెప్తుండ్రు, బార్గెనింగ్ ఉంటుంది, ఖచ్చితంగా మనం మాట్లాడుకోవచ్చు.
ఇరవై కిలోల మీదనే వస్తాయన్న గొర్రెలు.
అంతే అంతే, పెద్ద గొర్రెలు ఇరవై కిలోల మీదనే మాంసం పడుతుంది. ఓకే ఓకే, ఆ సైజు గొర్రెలు ఉన్నాయి ఫ్రెండ్స్, మంచిగా ఉన్నాయి గొర్రెలు మాత్రం.
బిడిది నోట్లోకి
ఏ తీసిన తీసిన ఇవి ఎనిమిది ఎనిమిది కాడ మొదలు పెడితే పది పన్నెండు దాకా వస్తాయి ఇవి.
ఎనిమిది, ఏడున్నర, ఎనిమిది నుండి మొదలు.
ఓకే ఓకే,
ఎనిమిదిన్నర, తొమ్మిది.
ఏడు ఎనిమిది ఉన్నాయా? ఏడు వేలు కూడా ఎనిమిది వేలు కూడా చెప్తే తొమ్మిది దాకా ఉన్నాయి. పెద్ద మేకలు తొమ్మిది ఉన్నాయి. ఇవి ఏం రేటు ఉన్నాయన్న?
ఇవి మనకి ఇవి లోకల్ మాల్ లెక్క.
లోకల్ మళ్ళీ ఏం ఏం రేటు ఉన్నాయి ఇవి?
ఏడున్నర, ఎనిమిది వేలు, ఎనిమిదిన్నర.
ఏడున్నర చెప్తాను ఫ్రెండ్స్, ఈచ్ వన్ ఏడున్నర చెప్తాను. మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ ఉంటుంది.
డబ్బా మేకలు ఊడేరు.
పన్నెండు వేలు మేక అయిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళు తొమ్మిది పది అడిగారు, ఆయన ఇయ్యలేదు, అన్న ఇయ్యలేదు. పెద్ద సైజు మేకలు ఉన్నాయి.
పద్దెనిమిది వేలు.
ఓకే ఓకే ఓకే, పదిహేను వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఈచ్ వన్ మేకపోతు పెద్ద సైజు మేకపోతులు ఉన్నాయి. పదిహేను వేలు చెప్తాడు, పదమూడు పదిహేను వేలు దాకా ఉన్నాయి అంటాడు. పోతులు మాత్రం పెద్ద సైజు ఉన్నాయి. ఎంత ఎంత అడుగుతున్నారు మీరు?
ఆరు వేలు కూడా అడుగుతున్నామే.
ఎంత చెప్పినాడు అన్న?
నేను డెబ్బై ఐదు చెప్పిండే.
ఆయన చెప్పిండు మాకు అప్పుడే.
డెబ్బై ఐదు చెప్పిండు, వాళ్ళు ఆరు వేలతో అడుగుతారు. ఇస్తలేడా అన్న?
నగదు బేరము నీకు ఉద్దరేం లేదు. జట్టి ఒకసారి ఓటు ఆలోచించుకో అన్న.
ఒక్కటిసారి మళ్ళీ మళ్ళీ లేదు, ఎందుకంటే రెండు ఇంత ఆడి ఉన్నాయి, మొగై పాతి ఉన్నాయి.
నువ్వు పైసలు ఎంచుకున్నా పిల్ల పట్టుకో. రెండు రెండు ఆడి అను, అది ఒకటి చిన్నది పెద్ద అన్ని కలిసి నేను కాదు.
ఇగో ఇగో నువ్వు అన్నవా ఇది అదేనా, ఇది అవుతుందా పని? ఇగో ఇగో ఇది అవుతుంది కాదంటలేదు.
నీ ఇష్టం ఉంటుంటే పట్టే అన్నా, నేను ఇబ్బంది ఏం పెడతలే. ఇష్టం ఉంటుంటే పట్టు.
ఫైనల్గా ఏమి ఇచ్చి పెడుతున్నావు అన్న మరి?
డెబ్బై ఐదు తీసి పెడతానే.
నేను అడిగినా
ఫైనల్ డెబ్బై ఐదు పెడుతున్నావు అన్న వాళ్ళు ఆరు వేలు కూడా అడుగుతారు. ఈస్ట్ వన్ డెబ్బై ఐదు చెప్తాను, వాళ్ళు ఆరు వేలు అడిగారు. మనం బార్గెనింగ్ ఉంటుంది, వాళ్ళు అడిగిరు పన్నెండు వేలు జత అడిగిరు, ఇస్తలేడు. మనం మాట్లాడుకోవచ్చు.
సీత అడుగు అవసరం అయినా చెప్తా ఒక మాట ఇస్తారు నువ్వు.
అరవై ఆరు కాడికి ఉండేది.
పో, పో, పో.
అయ్యా ఏం చెప్పాను
నేను డెబ్బై ఐదు అంటున్నా.
ఆయన బాగా అరవై ఐదు మంచిగా అడిగిండు పో, కానీ మాట్లాడు.
అరవై ఐదు చెప్పిగా ఒక మాట ఒకటి స్పీకర్.
ఇప్పుడు ఆయన కూడా ఇవ్వాలి కదా.
ఇంకేంది
అరవై
మా అత్తదన్న.
అరవై అరవై ఆరు అంటాడు.
అరవై ఆరే అంటున్నాను.
అరవై ఆరు అనేది కాదే, నువ్వు అనేది కాదు.
ఇప్పుడు నువ్వు నువ్వు ఫైనల్గా ఏమున్నావు నువ్వు అన్న?
నువ్వు డెబ్బై ఒకటి ఇస్తావా?
ఏ లేదన్నా.
ఏ ఏ లోపల బేరం అడగట్టు, ఏ లోపల అడగట్టు, ఏం కాదు బేరం
చెప్పు ఒక మాట.
చెప్పు ఆయన చెప్పు కానీ అడగట్టు.
ఏ పెద్ద మనిషి నువ్వు సీదా అడిగి దగ్గరకు వచ్చిన భారం కానీ
ఇక నువ్వు సీదా అడుగు, ఒక మాట అడుగు. ఇక నువ్వు ఒక మాట అడిగా ఊరికే లొల్లి పెట్ట, ఒక మాట అడుగు.
ఏ లొల్లి లేదు.
నువ్వు నువ్వు పైసలు
ఏ అయ్యో ఓ బాబు నువ్వు ఒక మాట అను, నువ్వు ఒక మాట మర్చిపోతుంది.
మాట్లాడి నీ మాట అని ఒకటి మాట అని.
యాభై అన్నారమ్మా, ఒక యాభై రూపాయలు అన్నారు.
ఏ అన్న ఇగో నేను చెప్తున్నా, ఏ ఆరు అదే యాభై ఇక విడిచిపెట్టే నేను ఆ, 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 కాదు
యాభై యాభై అబ్బో మోకాల మీద నడుపుతా నడుపుతా రాదు
ఆరు వేల ఆరు వందల యాభై చెప్తాను అమ్మ.
ఆ, అయిపోయింది ఇక ఇంకేంది.
రాదు.
కాదు వడగొట్టు వడగొట్టు.
డెబ్బై ఒకటి ఇస్తావా?
ఏ అన్న, ఆ, డెబ్బై లేదు, ఏం లేదు.
డెబ్బై ఒకటి రాదు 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 రాదు.
ఒకటి మాటనా? నువ్వు ఒకటి మాట మీద ఉంటావా?
నువ్వు యాభై యాభై అంటే నేను వెయ్యిలు వేస్తే తీసుకొని నువ్వు యాభై పెంచబడుతుంది.
అట్లా ఉండదన్నా.
నేను ఆటో ఇగో
ఆరు ఆరు వేల
ఆరు వేల ఆరు వందల యాభై అడుగుతుంది అంతే అంతే
ఆరు వేలు
ఆరు వేల ఆరు వందల యాభై అన్నది.
అంతే.
ఏడు వేలు పట్టుకుంటావా?
ఏ నీ ఏడు వేలు
ఇగో పట్టు పోయిరా.
ఏం కాదు, చూడపోయినావు బేరం
ఇక చూడకపోయినా వాళ్ళు చూడకపోయినాక నేనే నాకు కూడా
అదే వెళ్ళాలి కానీ.
వెయ్యి
ఇవి అన్ని
ఆరు వేల ఆరు వందల యాభై ఆయన ఇస్తలేడు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నది.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన ఇస్తలేదు ఇస్తలేడు.
ఎన్ని పిల్లలు ఎన్ని?
ఇరవై ఉన్నాయా?
ఇరవై పిల్లలు అన్ని పొట్టేలే కదా.
రెండు ఆడాడు, రెండు ఆడాడు
అది రెండు ఆడియా ఆరు
చెప్పుడు.
కాదు అనే ముచ్చట మాట్లాడు.
ఎంతకే
ఆరు వేల ఏడు వందలు.
కాదు ఓడగొట్టుకోవాలి బేరం. ఊకే పిసుక పడితే నడతా అదే బేరం పోనీ. కానీ కొట్టేసి పెద్ద బేరం చెప్పాను ఇక.
ఆ ఏడు వేల మీద
ఎవరు ఎవరికి పట్టిస్తున్నారు?
ఇగో
బాగా చేతులు కట్టుకోబడ్డా.
ఏది అయిపోయింది బాబు, నీ పని అయిపోయింది, ఇక అయిపోయింది. మనం పెంచింది కదా.
పదివేలన్నర ఉంది, తొమ్మిది వేలు ఉంది,
ఈచ్ వన్ తొమ్మిది వేల నుంచి పన్నెండు వేలు.
తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల దాకా ఉన్నాయి.
ఈచ్ వన్ గొర్రె తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల దాకా ఉందని చెప్తాను ఫ్రెండ్స్. ఇది గొర్రె అంటే పెద్ద సైజు గొర్రెలు ఉన్నాయి, మాంసం పడతాయి గొర్రెలు, పెద్దగా ఉన్నాయి గొర్రెలు. తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల దాకా చెప్తాను ఇవి.
పన్నెండు వేలు గుడి పోతే కుర్రా ఎట్లా అనుకుంటున్నావు అన్న? కూరకులో
జత పన్నెండు వేలు చెప్తాను ఇవి. బేరం జరుగుతుంది అక్కడ. మనం
नहीं नहीं, चोरी से नहीं ना ना मैं क्या बोल रहा हूँ, ऐसे बच्चे छह हजार के ऊपर आते, ऐसे बच्चे पाँच हजार के ऊपर आते.
జోడి పన్నెండు వేలు చెప్తాడు అంటే పిల్లల్ని బట్టి.
चोरी से कौन रहा तो कौन खामोश.
ఎంత గిత్తున్నావే?
రేట్లు చెప్పు, ఎన్ని ఉన్నాయన్న పిల్లలు మొత్తం?
అవు తక్కువ ఎంత గిత్తవే?
తేరా సార్ ఎన్ని పిల్లలు ఉన్నాయన్న పొట్టేళ్ళు ఇవి?
పదింటికి ఇస్తున్నా.
ముప్పై ఉంటాయి.
ముప్పై పొట్టేలు పిల్లలు ఉన్నాయా? ధర ఏముందన్నా ఈచ్ వన్?
తొమ్మిది పది.
తొమ్మిది వేల నుంచి పదివేల దాకా ఉంది ఈచ్ వన్. మనం పిల్లల్ని బట్టి బేరం ఉంటుంది, మన పిల్లల్ని బట్టి రేటు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. తొమ్మిది వేల నుంచి పదివేల దాకా ఉన్నాయి అంటున్నాడు. పిల్లలు మాత్రం ఇది ఎనిమిది నెలల పిల్లలు, తొమ్మిది నెలల పిల్లలు ఉన్నాయి. పెద్ద సైజు పిల్లలు. మాంసపరంగా పన్నెండు కిలోలు వెళ్తాయా? పన్నెండు పదమూడు కిలోలు వెళ్తాయి. పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. పిల్లలు మాత్రం బిగ్ సైజు ఉన్నాయి. ఎంత ఎంత చెప్తున్నా పోతుకు? ఎంత?
పదిహేను పదిహేను యాభై.
పదిహేను వేలు చెప్తున్నావా? రేట్ ఎక్కువనే చెప్తున్నట్టున్నావుగా. పదిహేను వేలు చెప్తున్నా ఫ్రెండ్స్. నల్లపోతు నల్లపోతానే ఎక్కువ చెప్తున్నావా? అదే అదే మనం మాట్లాడుకోవచ్చు, ఫైనల్ రేట్ ఏం కాదు అది. ఎంత నడుస్తుంది చిట్టి ఇక్కడ?
ముప్పై రూపాయలు.
పిల్లకి ముప్పై రూపాయలా?
అవును,
పెద్ద మొత్తంలో తీసుకుంటే ఏం రేట్ ఇస్తారు?
తక్కువ ఇస్తాం, ఇరవై రూపాయలు ముప్పై ఇస్తాం.
తక్కువ ఇస్తారా? అట్లా ఇస్తారా? చిట్టి ముప్పై రూపాయలు నడుస్తుంది ఫ్రెండ్స్ మన వెంకటాపూర్ అంగట్ల.
వెంకటాపూర్.
వెంకటాపూర్ అంగట్ల చిట్టి ముప్పై రూపాయలు నడుస్తుంది. తక్కువ పెద్ద మొత్తంలో పిల్లలు తీసుకుంటే మొత్తం తక్కువ రేట్లు ఇస్తూ అంటారు. Okay okay brother, okay.